Anurag helping society chairman, Kakatiya విశ్వవిద్యాలయం పాలక మండలి సభ్యులు డాక్టర్ అనితారెడ్డి ఆధ్వర్యంలో హన్మకొండలోని స్పందన మానసిక దివ్యాంగుల ఆశ్రమంలో బతుకమ్మ సంబరాలు ఘనంగా నిర్వహించారు.
Anurag helping society chairman, Kakatiya విశ్వవిద్యాలయం పాలక మండలి సభ్యులు డాక్టర్ అనితారెడ్డి ఆధ్వర్యంలో ఈరోజు హన్మకొండలోని స్పందన మానసిక దివ్యాంగుల మరియు బధిరుల ఆశ్రమంలో పిల్లల మధ్య నిర్వహించడం జరిగింది. బతుకమ్మను రంగురంగు పూలతో అలంకరించి బతుకమ్మ పాటలు, బతుకమ్మ ఆటలతో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ అనితారెడ్డి మాట్లాడుతూ, బతుకమ్మ మన తెలంగాణ రాష్ట్ర పండుగ అని, తెలంగాణ సంస్కృతిని ప్రతిబింబించేలా, తన ఆత్మగౌరవాన్ని పెంచేలా సాగుతాయని, అందుకే వివిధ దేశాలలో సైతం అనుకరించి జరుపుకుంటారని, ప్రతి పండుగలో దేవుని పూలతో అలంకరిస్తారని, ఒక బతుకమ్మ పండుగ మాత్రమే ప్రకృతిలోని పూలను అమ్మవారిగా కొలుస్తారని, అది ఈ పండుగ గొప్పతనమని అన్నారు. 9 రోజులు సాగే ఈ పండుగ మహిళలకు ఎంతో ప్రీతికరం అని, పూల జాతరని తలపిస్తుందని, పసుపు గౌరమ్మ అందరి పసుపు కుంకుమలను కాపాడుతుందని తెలంగాణ మహిళల నమ్మకమని, అలాంటి గొప్ప పండుగ కల్మషం ఎరుగని ఈ పిల్లల ఆశ్రమంలో ప్రారంభించి నిర్వహించడం సంతోషంగా ఉందని డాక్టర్ అనితారెడ్డి అన్నారు. టీచర్స్, సిబ్బంది పిల్లలతో కలిసి బతుకమ్మ డ్యాన్స్లు చేసి పండగ సంతోషాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ అనితారెడ్డి, సుచరిత, కరుకాల అర్వికారెడ్డి, హరిత, వసుధ, శ్వేతారెడ్డి, రాజేందర్ రెడ్డి పాల్గొన్నారు.